హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు నల్లబడటం కోసం మన ఛానల్లో చాలా రకాల ప్యాక్స్ అయితే నేను అప్లోడ్ పెట్టానండి. అట్లాగే ఈరోజు కూడా జుట్టు నల్లబడే ప్యాక్నే మీకు నేను చూపిస్తున్నాను. ఎలాంటి కెమికల్ లేకుండా, అలాగని ఎక్కువ ఖర్చు అయ్యే ప్యాక్స్ అనేవి కాకుండా మనం ఎక్కువ శాతం ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా తయారు చేసుకోవాలి, అలాగే తయారు చేసుకుని స్టోరేజ్ చేసుకుని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకుని ఎలా పెట్టుకోవాలో కూడా ప్రతి ఒక్కటి నేను ఛానల్లో వీడియోస్ అనేది పోస్ట్ పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్క ప్యాక్ తలపైన నేను అప్లై చేసుకుంటూ బిఫోర్ ఆఫ్టర్, పెట్టుకునే ముందు, పెట్టుకున్న తర్వాత, వాష్ చేసుకున్న తర్వాత, పక్క రోజు కడుక్కుంటాం కదా, ముందు రోజు నార్మల్ వాటర్తో కడుక్కుని, అలా ప్రతి ఒక్కటి నేను ఛానల్లో మెన్షన్ చేశానండి. ఎప్పుడైనా సరే ఒక బౌల్లో కలిపేసి ఇది ఇలా కలిపేసుకుని తలకు పెట్టేసుకోండి, మీకు ఇలా నలుపు వస్తుంది లేదా జుట్టు ఊడకుండా ఉంటుందని నేను ఏ వీడియోలోని చెప్పలేదు. మీకు ప్రతి ఒక్కటి నా తలపైన ప్యాక్ నేను వేసుకునే మీకు నేను చూపించాను అనమాట. ప్రతి ఒక్క రెమెడీ కూడా ఎలాంటి కెమికల్ లేనిదండి, మనకి ఇంట్లో దొరికిన వాటితోనే న్యాచురల్ పద్ధతిలో నేను చాలా ప్యాక్స్ తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్ కూడా ఉన్నాయండి. తలకి ఆయిల్ అసలు జుట్టు చాలా కంట్రోల్ అవుతుందన్నమాట, ఊడడం అనేది చాలా కంట్రోల్ అవుతుందండి. రెగ్యులర్గా మనకి అన్హెల్దీ హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ ఫాల్ తప్ప మామూలుగా అయితే చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. అది ఫాలో అయ్యేదాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఛానల్లోని చాలా రకాలైతే మెన్షన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియోని క్లిక్ చేసి చూడండి. 100% బ్లాక్ కలర్ వచ్చే రెమెడీస్ని నేను పోస్ట్ పెట్టానండి. తెల్ల జుట్టు నల్లబడడం కోసం అనేసి నేను చాలా రెమెడీస్ చేశాను. థంబ్నెయిల్లో కూడా నేను అట్లానే మెన్షన్ చేశానండి. 100% రిజల్ట్ అన్నవి, 100% రిజల్ట్ ఉన్నవి. నెక్స్ట్ వచ్చేసి వెంటనే కలర్ వస్తుంది అని మెన్షన్ చేసినవి, అట్లాగే మీకు వెంటనే కలర్ అనేది వస్తుందండి. రాను రాను కలర్ వచ్చేవి కూడా నేను పోస్ట్ పెట్టాను, అవి ఉన్నాయి, జుట్టు ఊడకుండా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ ప్యాక్స్ ఏ అయినా ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ ప్యాక్స్ ఎలాంటి డౌట్ లేకుండా తలకి అప్లై చేసుకోవచ్చండి. మీరు ప్రతి ఒక్క ప్యాక్ పెట్టుకున్నప్పుడు ఐరన్ కంటెంట్ ఫుడ్ తీసుకుంటూ, వాటర్ ఎక్కువ తీసుకుంటూ, కొంచెం మనం కడుపులోకి తీసుకునేవి కూడా మంచిగా తీసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు జుట్టుకు అనేది మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీకు ఈ ప్యాక్స్ అన్నీ నేను ఆల్రెడీ ఛానల్లో మెన్షన్ చేశానండి. మీకు ఇప్పుడు చూపించేటివన్నీ నేను ఛానల్లో మెన్షన్ చేశాను. కొత్తగా ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఛానల్లోకి వెళ్ళి చాలా బాగా వర్క్ అవుతాయి. ఇప్పుడు మీకు నేను ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయి పెట్టుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు కాఫీ పౌడరు, అంటే డికాషన్ తీసుకుని కాఫీ పౌడర్ని యాడ్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ హెన్నా పౌడర్ని చూపిస్తున్నాను మీకు నేను. హెన్నా పౌడరు ఒక 50 గ్రాములు అంటే ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే జుట్టు ఉన్నదాన్ని బట్టి కూడా ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. నా హెయిర్ మీడియంగా ఉంటుంది. ఒక కప్పు వరకు నేను ఇందులో వేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకోండి. ఇది గట్టిగానే కలుపుకోవాలన్నమాట ఫస్ట్ టైము. అంటే ఇది నానబెట్టేసుకుంటున్నాం మనము, నైట్ నానబెట్టుకుని మార్నింగ్ అప్లై చేసుకునేది. మార్నింగ్ అంటే మనం మరలా కొన్ని లిక్విడ్స్ యాడ్ చేస్తాం కాబట్టి కలుపుకున్నప్పుడే కొంచెం టైట్గానే ఇది కలిపేసుకోవాలండి. ముందే పలచన అయిపోతే తర్వాత తలకి అప్లై చేసుకున్నప్పుడు మొత్తం ముఖం అంతా చిరాగ్గా తయారైపోతుంది, ఫేస్ అంతా కారిపోతుంది. కాబట్టి ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసి నైట్ అంతా దీన్ని అలా వదిలేసేయండి. ఇప్పుడు నైటే నేను మెంతులు కూడా నానబెట్టుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు నానబెట్టేసుకోండి. వాటర్ వేసేసుకుని ఇది అయితే షాంపూకి మంచిగా అయితే ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడైనా సరే ప్యాక్ పెట్టుకున్న పక్క రోజు షాంపూ చేసుకోండి. తప్పని పరిస్థితి వస్తేనే ఆ రోజు అనేది షాంపూ చేసుకోండి. ఒక బంగాళదుంపనైతే తీసేసుకుని పైన మట్టి అంతా శుభ్రం కడిగేసుకోండి. పొట్టు అయితే తీసుకోవద్దు. బంగాళదుంప పైన ఉన్న పొట్టు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. జుట్టు ఊడకుండా ఉండడానికి, జుట్టు నల్లబడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది చాలా తక్కువ మందికి తెలుసు, ఇది ఉపయోగపడుతుంది. ఇలా గ్రైండ్ చేసేసుకోండి. వాటర్ అవసరమైతే వేసుకోండి, లేదంటే మామూలుగానే అది గ్రైండ్ అయిపోతుంది. చక్కగా జ్యూస్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇలా డైరెక్ట్గా ఈ పిండి కింద ఉన్నదే వేసేసుకోవచ్చు. తలకి కొంచెం పిప్పిలాగా ఉంటుందనేసి నేను క్లాత్ వేసేసి ఫిల్టర్ చేసేసుకుంటున్నానండి. చక్కగా చిక్కటి జ్యూస్ అనేది మనకి అవసరం అవుతుందన్నమాట. చక్కగా చిక్కగా ఉన్నది ఒక టీ గ్లాస్తో ఒక పావు గ్లాస్ వరకు జ్యూస్ అనేది అవసరం అవుతుందన్నమాట. ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఛానల్లో నేను చెప్పినట్టు చాలా రకాలుగా వీడియోస్ అయితే నేను చేసి పోస్ట్ పెట్టానండి. ఆయిల్స్, హెయిర్ లిక్విడ్స్, తెల్ల జుట్టు నల్లబడడానికి, అట్లాగే జుట్టు ఊడకుండా ఉండడానికి, నెక్స్ట్ వచ్చి రెసిపీస్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జుట్టు ప్రాబ్లం ఎవరికైతే ఉందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనము మార్నింగ్ అయితే తీసేసి ఇందులో వేసేసుకుంటున్నామండి. చక్కగా ఇది ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి, నానుతుందన్నమాట. ఒక 5 నిమిషాలకి మొత్తం ఇదంతా ఈవెన్గా నానుతుంది.
మనం నైట్ నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, ఇవి ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకుని ఇందులో మీరు కుంకుడుకాయ జ్యూస్ అయినా లేదా షీకా జ్యూస్ అయినా షాంపూ అయినా ఏదైనా సరే మీరు ఈ లిక్విడ్లో యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చింది యాడ్ చేసుకోండి. పక్క రోజు షాంపూ చేసుకోండి, ఆ రోజు నార్మల్ వాటర్తో అయితే వాష్ చేసేసుకోండి. నేను ఇక్కడైతే షాంపూని యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చింది ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మెంతులు కూడా వేస్ట్ చేయకుండా మట్టిలో వేసేసుకుంటే మెంతుకూర చాలా ఫాస్ట్గా వస్తుందండి. నానిన మెంతులు చాలా తొందరగా మొలకలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా షాంపూ అనేది నేను తయారు చేసేసుకున్నాను. తయారు చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. అంటే మనకి మనం గోరింటాకుని నానబెట్టుకున్నాం అనమాట. ఒక 5 నిమిషాల వరకు బంగాళదుంప జ్యూస్ వేసి నానబెట్టుకున్నాం. రాత్రిపూట మనం గట్టిగా అయితే దాన్ని రెడీ చేసుకున్నాం కదా, ఇది నానబెట్టుకున్నామండి. చక్కగా ఇదంతా ఈవెన్గా కలిపేసుకోండి, ఎక్కడ ముద్దలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అనేది కలుపుకోవాలి. జుట్టు మీకు గోరింటాకి కండిషనర్గా ఉంటుందండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి కాఫీ పొడికి తెల్ల జుట్టు చక్కగా నల్లబడుతుంది. తర్వాత బంగాళదుంప జ్యూస్ కూడా జుట్టు అనేది నల్లబడుతుందండి. మనం ప్యాక్ పెట్టుకున్న తరువాత బిగిసిపోకుండా ఉండడానికి కోసం అనేసి ఆయిల్ కానీ లేదంటే ఆముదాన్ని కానీ 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. జుట్టు సాఫ్ట్గా సిల్కీగా ఉంటుందన్నమాట. మనం 1 టేబుల్ స్పూను ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే చక్కగా ఈవెన్గా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఐరన్ కడాయి యూస్ చేయడానికే ట్రై చేయండి. ఐరన్ కడాయి వల్ల జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. ఐరన్ కూడా జుట్టుకు బాగా పడుతుంది అనమాట. హెయిర్ నేను ప్యాక్ పెట్టకముందు హెయిర్ బిరుసుగా ఉందండి. అలాగా ప్యాక్ పెట్టుకుని 2 అవర్స్ ఉంచుకున్నాను. తర్వాత హెడ్ బాత్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.